టిడిపి జనసేన బిజెపి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారంలో భాగంగా దర్శి మండలంలోని చౌటపాలెంలో ప్రచారం మాజీ సర్పంచ్ మారం శ్రీనివాసరెడ్డి అలియాస్ జంపో శ్రీనివాసరెడ్డి, కామిరెడ్డి వెలుగొందారెడ్డి ఆధ్వర్యంలో మన దర్శి మన లక్ష్మి చౌటపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో లక్ష్మికి పెద్ద ఎత్తున మహిళలు ఘన స్వాగతం పలికారు. ఇన్ని రోజులు జరిగిన ప్రచారం ఒక ఎత్తు, 14వ తేదీ చౌటపాలెంలో జరిగిన ప్రచారం ఒక ఎత్తు అని అందరూ చర్చించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, కడియాల లలిత్ సాగర్, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి, దర్శి మండల పార్టీ అధ్యక్షుడు చిట్టే వెంకటేశ్వర్లు, దర్శి మండల పార్టీ నాయకుల దర్శి నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు పుప్పాల పాపారావు, శ్రీను, నారపుశెట్టి పిచ్చయ్య, మేడగాం రామిరెడ్డి, కామిరెడ్డి శుభారెడ్డి, మారం కృష్ణారెడ్డి, పాపసాని నాగిరెడ్డి, పాపసాని ఆదిరెడ్డి, మారం తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారాలు. నేను ఇక్కడ ప్రకాశం జిల్లాలో మొదటి మహిళా అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. గతంలో ఇక్కడ అభివృద్ధి జరిగిందంతా తెలుగుదేశం పార్టీ హయాంలోనే. కుళాయి పంపులు కానీ, రోడ్లు కానీ, ఏ అభివృద్ధి అయినా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. ఈ 5 ఏళ్లలో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు, అభివృద్ధి అనేది నిలిచిపోయింది.
ఎక్స్ఎమ్మెల్యే మా గురువు పాపారావు గారు.
మా నాన్నగారు గొట్టిపాటి నరసయ్య గారు, నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజల పక్షాన పోరాడారు. అన్ని మండలాల్లోనూ తాగునీటి, సాగునీటి సమస్య, విద్య, వైద్య రంగాల్లో, రవాణా రంగాల్లో అభివృద్ధి చేస్తానని మీకు మాటిస్తున్నాను. నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే 100 పడకల హాస్పిటల్ నిర్మిస్తాను. పేద మధ్య తరగతి వాళ్ళకు ఉపయోగపడేలా మెరుగైన వైద్య సేవలు అందిస్తాము. గొట్టిపాటి కుటుంబం అంటే ఒక నిబద్ధత, ఒక స్థిరత్వం. మేము ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉంటాము. పితృ సమానులైన పాపారావు గారి సలహాలతో ముందుకు వెళ్తాము. మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఇదే ఉత్సాహాన్ని మీరు మే 13 వరకు చూపించి ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేయాలి. ప్రతి ఒక్కరూ 10 మందిని మార్చే సంకల్పంతో ఉండాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందాం. చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. ధన్యవాదాలు.
పనండి.